రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో డైరెక్టర్ క్రిష్ పోలీసుల ముందు విచారణకు హాజరయ్యారు. దీంతో విచారణకు వచ్చిన వారి సంఖ్య ఐదుకు చేరింది. మరి మిగిలిన నలుగురు ఎక్కడా? వారు ఇప్పటివరకు ఎందుకు పోలీసులకు అందుబాటులోకి రాలేదు? ఆలస్యమైన కొద్దీ కొకైన్ ఆనవాళ్లు శాంపిల్స్లో చిక్కువన్న తెలివితో తప్పించుకుంటున్నారా?
రాడిసన్ హోటల్ డ్రగ్స్ పార్టీలో మొత్తం తొమ్మిది మంది పాల్గొన్నట్లు దర్యాప్తులో పోలీసులు గుర్తించారు. వీరిలో ఇప్పటి వరకు వివేకానంద, కేదార్, నిర్భయల తర్వాత విచారణకు హాజరయ్యింది రఘుచరణ్, డైరెక్టర్ క్రిష్ మాత్రమే. క్రిష్ ఓవైపు హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తూనే నాటకీయ పరిణామాల మధ్య విచారణకు హాజరయ్యారు. ముందస్తు బెయిల్ పిటిషన్లో భాగంగా ఇప్పటికే హైకోర్టు పోలీసులు కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇవ్వాలంటూ ఆదేశాలిచ్చింది. తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేసింది. ఇదే సమయంలో శుక్రవారం సాయంత్రం గచ్చిబౌలిలోని మాదాపూర్ డీసీపీ కార్యాలయం ముందు ప్రత్యక్షమయ్యాడు డైరెక్టర్ క్రిష్. విచారించిన తర్వాత అతని బ్లడ్, యూరిన్ శాంపిల్స్ తీసుకుని పంపించేశారు. మిగిలిన నలుగురు నిందితులు ఇళ్లకు వెళ్లి నోటీసులు ఇచ్చినా ఇప్పటి వరకు విచారణకు రాలేదు. దీంతో వీరిపై అనేక అనుమానాలు తెరపైకి వస్తున్నాయి.